Hi friends, welcome back to my channel. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి మా బాబు బర్త్డే వ్లాగ్ అనమాట. నేను ఉదయాన్నే 5:30కి లేచి ఇల్లు ఊడ్చుకుంటున్నాను. ఎందుకనంటే పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టాలి, మళ్ళీ పూజ చేసుకోవాలి అని చెప్పేసి 5:30కే లేచానండి. నేను ఇల్లు ఊడ్చి బయట ముగ్గేసేసరికి 6 o'clock అయిపోయింది. విన్నీ, విన్నీ హ్యాపీ బర్త్డే. లే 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 విన్నీ లేనా?
Happy birthday.
నువ్వు చెప్పు అన్నకి, ఇటు కూర్చో.
వాడు చూడు.
ఇదే చెప్పు అన్నకి, విశేష చెప్పవా?
హ్యాపీ బర్త్డే అన్నా.
మరి చెప్పు.
అన్న వినీతు హ్యాపీ బర్త్డే అని చెప్పు.
విన్నీ లే, కొత్త బట్టలు వేసుకుంది కానీ
నేను కొత్త బట్టలు వేసుకుంటా.
నువ్వు కూడా వేసుకుంది కానీ లే నాన్న,
కొత్త బట్టలు వేసుకుంటా.
లే లే స్నానం చేద్ది కానీ లే.
కొత్త బట్టలు అమ్మ.
నీకు ఇస్తా ఆగు తల్లి, తర్వాత అన్న ఇస్తాడు కానీ. ఈ చాక్లెట్ చూపించు.
ఓపెన్ చేసి చూపి.
ఇప్పుడు ఓపెన్ ఎందుకన్నా? మినీ ఇదొకటి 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 తీసుకో చెల్లికి, సరేనా?
ఇది
ఏం కాదులే, సరిపోతాయి టీచర్లకు కూడా.
సరిపోతాయి నాన్న, సరిపోతాయి లేవు.
అన్న హ్యాపీ బర్త్డే చెప్పు విద్య.
Happy birthday.
Thank you చెప్పు నాన్న.
Thank you చెప్పు.
Thank you.
చేది అయ్యాక ఇక్కడే ఉంచుకుని వెళ్ళు, సరేనా?
ఇంక ఇక్కడ నేనైతే మార్నింగ్ పిల్లల కోసం టిఫిన్ అయితే రెడీ చేసేసానండి. టిఫిన్ వచ్చేసి ఈరోజు మార్నింగ్ ఇడ్లీ అన్నమాట. తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కంప్లీట్ చేసేసాను. లంచ్ బాక్స్ కంప్లీట్ అయినాక ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవడానికి అయితే పూజ గదిలోకి వచ్చేసానండి. ఇప్పుడు ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయినాక మా బాబు కోసమని తెచ్చినవన్నీ దేవుడి దగ్గర పెట్టేశాము. ఒక 10 నిమిషాలు దేవుడి దగ్గర ఉంచాలని చెప్పేసి అని. మీలో ఎంతమంది పిల్లల విషయంలో ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలిద్దరిని అయితే స్కూల్లో వదిలిపెట్టామండి. ఈరోజు బాబు వాళ్ళ స్కూల్లో బాగా లేట్ అయింది. లేట్గా వెళ్ళేసరికి ప్రేయర్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ప్రేయర్ కంప్లీట్ అయిన దాకా ఉండి వాళ్ళ టీచర్స్కి పిల్లలందరికీ చాక్లెట్స్ అవన్నీ పంచేసి వచ్చేసరికి లేట్ అయిందండి. ఇంక ఇంటికి వచ్చినాక బ్రష్ చేసి మేము కూడా టిఫిన్ చేసి మళ్ళీ గిన్నెలు అయితే తోమడం స్టార్ట్ చేశాను. గిన్నెలు కంప్లీట్ అయినాక ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకొని మళ్ళీ ఈవినింగ్ బర్త్డే పనులనేవి మొదలు పెట్టుకోవాలని చెప్పేసి పనులు అయితే చకచక కంప్లీట్ చేసేసుకుంటున్నానండి.
ఇంక గిన్నెలు అయితే శుభ్రంగా తోమేసి ఇంకా అలా ఆరబెట్టేశాను. ఆ నీళ్ళన్నీ ఒడిచినాక సెల్ఫ్లో సర్దుదామని చెప్పేసి ఇంక తర్వాత ఇంక ఇల్లు అయితే శుభ్రం చేసుకోవడానికి అని చెప్పేసి ఇంక ఇంటిని అయితే శుభ్రం చేసుకుంటా ఉన్నానండి. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం 12:30 1 అయితే అలా అయిపోయిందండి. ఇంక తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి లంచ్ చేసేసాము. మా బాబుని మా పాపని స్కూల్ నుంచి తీసుకొని రావడానికి 3 o'clock అండి వాళ్ళ స్కూల్ కంప్లీట్ అయిపోయేది. ఇంక తర్వాత ఈ లోపల బయటకైతే వెళ్ళేసి వచ్చాము ఒక చిన్న పని మీద. ఇంక ఇక్కడ నేను మా బాబుని మా పాపని ఇద్దరిని స్కూల్ నుంచి తీసుకొని వచ్చాను. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి పాలు ఇద్దామని చెప్పేసి పాలు అయితే కాగబెడదాం అనుకున్నానండి. ఇంక ఒకేసారి ఇంక ఈవినింగ్కి డిన్నర్ కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఈవినింగ్ మా డిన్నర్ వచ్చేసి fish fry, chicken curry, bagara rice, raita అయితే చేయాలనుకున్నానండి. అందుకని చెప్పేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని రాగానే నేనైతే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. ఫిష్ ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుంది కదండి, అందుకని చెప్పేసి నేను వంట పని అయితే ముందుగానే స్టార్ట్ చేశాను అనమాట. 4కి అలా స్టార్ట్ చేశాను. ఫస్ట్ పిల్లలకు పాలు ఇద్దామని చెప్పేసి పాలైతే కాగబెడుతున్నాను. పిల్లలకు పాలు ఇచ్చేస్తే ఇంక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇంక మన జోలు రారు కదండి. అందుకని చెప్పేసి ముందుగా వాళ్ళకైతే పాలు ఇచ్చేస్తాను. నేను స్కూల్ నుంచి రాగానే పిల్లలకు పాలు ఇస్తానండి. అప్పుడప్పుడు ఇస్తాను, ఎక్కువైతే ఈ మధ్య తాగట్లేదని చెప్పేసి నేను ఈవినింగ్ టైంలో మానేశాను. మార్నింగ్ టైం మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పాలు తాగే స్కూల్కి వెళ్ళాలి. పాలైతే కాగిపోయినాయండి. పిల్లలిద్దరికి చల్లారిద్దామని కప్పుల్లో అయితే పోసించాను. మా వారికి టీ అయితే పెట్టుకున్నాను. ఈవినింగ్ టైంలో టీ తాగే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. టీ తాగడం కంప్లీట్ అయినాక మళ్ళీ వంటగదిలోకి వచ్చి మిగిలిన పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక చికెన్ రైస్ కంప్లీట్ అయినాక చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. చికెన్ ఫిష్ ఫ్రై రెండు పొయ్యి మీద పెట్టేసి వాటిని కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంక తర్వాత రైతా ఒకటి చేయాలండి. ఇంక రైతా ఇంక అన్నిటికంటే లాస్ట్లో చేయొచ్చులే అని చెప్పేసి రైతాని అయితే లాస్ట్లో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఈ వంట పని ఇంక ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ ఇంకొకసారి ఇల్లు అయితే నీట్గా శుభ్రం చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. పనులు అనేవి కంప్లీట్ అవ్వలేదు. ఫిష్ ఫ్రై కంప్లీట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది కదండి, అవి వేగడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. మీలో ఎంతమందికి ఫిష్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయినాక ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా బాబు కేక్ కటింగ్ కోసం అని అయితే డెకరేషన్ అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే సింపుల్గా డెకరేషన్ అయితే చేశానండి. నాలుగే నాలుగు బెలూన్స్ తెచ్చి ఆ టేబుల్కి 4 సైడ్స్ అంటిద్దాం అనుకున్నాను. ఇంక ఈ లోపల మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళాడండి కేక్ తీసుకొని రావడానికి అని చెప్పేసి. తను వచ్చే లోపల నేను ఇది కంప్లీట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసుకున్నాను. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. కేక్ కటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకునే టయానికి సడన్గా వర్షం అయితే పడడం స్టార్ట్ చేసిందండి. అసలు అనుకోలేదు ఇంత పెద్ద వర్షం పడుతుందని చెప్పేసి అని బాగా పెద్ద వర్షం అయితే పడింది.
ఛార్జింగ్ ఉందా చూడండి ఫస్ట్.
ఏం కాదు. ఫస్ట్ అది అరేంజ్ ఫస్ట్ అది కూడా పక్కన పెట్టు.
స్టార్ట్ చేసేసి ఇలాగా.
మెల్లగా మెల్లగా.
నువ్వు చదివావుగా.
అది అది రెడీ అయ్యి కొవ్వొత్తి పెట్టాం.
రావట్లే. క్యాండిల్స్ ఏం లేవు.
ఇంకా ఒక పని చేస్తే మంచిది ఒకటి ఇస్తారే వాళ్ళు ఇవ్వలేదా?
క్యాండిల్స్ ఏం లేవు. క్యాండిల్స్ లేవు.
వాటితో పాటు ఇస్తారు వాళ్ళు.
ఇగో కవర్లో.
క్యాండిల్ ఒకటి చూడండి సార్.
అదే కామన్ ఇస్తారే.
దాన్ని ఒకసారి చూడు, కొంచెం వేడి చేయి. ఓకే, నవ్వు.
చూడనా? అది రాలే.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday dear Rini. Cut
cut చేయనా? అట్లా కాదు.
అటు డాడీ.
తీసుకో, చెల్లికి పెట్టినా. తీసుకో, తీసుకో, తీసుకో ఇంకా.
వన్ పీస్, నా పీస్ తీసుకొని చెయ్యి.
తీసుకో.
నువ్వు అన్న పెట్టు, అన్న పెట్టు.
ఆంటీ తినిపించవా?
నువ్వు
కొంచెం
Happy birthday to
పర్లేదు.
పట్టుకో, దగ్గర కాదు. కుడి చేయి, కుడి చేయి, కుడి చేయి.
ఏం చేయకుండా అంటదేమనుకుంటుంది.
కాదు. అంతే.
ఇది చూడు అంకుల్.
ఇద్దరు.
ఆడికి ఇచ్చేనా?
ఇంకా నైట్ కేక్ కటింగ్ అయిపోయేసరికి నైట్ 8, 8:30 అలా అయిపోయిందండి. ఇంక అంతా కంప్లీట్ అయినాక మా ఫ్యామిలీ అంతా కలిసి మేము ఇంకా డిన్నర్కి అయితే కూర్చున్నాము. బయట వర్షం అయితే బాగా పడుతుందండి, అసలు ఆగను కూడా ఆగదు. మాకైతే 5:30, 6 ఆ మధ్యలో స్టార్ట్ అయింది అనుకుంటా. ఈ నైట్ 10 వరకు పడుతూనే ఉంది. ఒక్కోసారి పెద్దగా, ఒక్కోసారి చిన్నగా అలా పడుతూ పడుతూ ఉందండి. వర్షాలు పడేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మళ్ళీ రోజులు అనేవి బాగోట్లేదు కదా. చిన్నపిల్లల విషయంలో మాత్రం చాలా కేరింగ్ అనేది తీసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.